విలేకరుల సమావేశంలోని మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ పిసిసి అధికార ప్రతినిధి నాగరాజ్ గౌడ్ మాట్లాడుతూ అమరచింత మండల కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలోని ఇచ్చిన హామీలన్నీ తూచా తప్పకుండా నెరవేరుస్తామని, ఇప్పటికే రెండు గ్యారంటీలను అమలు చేసి చూపించామని, ఇంకా నాలుగు గ్యారంటీ పథకాలను కూడా వంద రోజుల్లోనే అవి కూడా అమలు చేసి చూపిస్తామని, అంతేకాకుండా రాష్ట్ర ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటామని, ఎక్కడ అవినీతి జరిగినా కూడా సహించమని, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి చెందే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తా ఉన్నారని, మనమంతా కూడా ఆయనకు అండ అండదండగా ఉంటూ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ఆధ్వర్యంలో మక్తల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆయూబ్ ఖాన్, పట్టణ అధ్యక్షులు ఎస్ఎం అరుణ్ కుమార్, మండల అధ్యక్షులు మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి, మాజీ ఎంపీటీసీలు మహంకాళి, విష్ణు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షులు శ్యామ్ తదితరులు ఉన్నారు.
మేము చాలా సీరియస్గా నిబద్ధతతో ఉన్నాం కనుక చాలా సీరియస్గా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. వచ్చుకొని వచ్చుకొని జెండాలు వచ్చుకొని వచ్చుకొని దండలు వేసుకొని ఊరేగింపులు చేసుకునే దానికి లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వస్తే, ఎందుకంటే ప్రతి ఊరు దండలు వేయడం ఇవ్వడం ఈ కార్యక్రమాలు కూడా బంద్ చేసుకున్నాం. ఖచ్చితంగా వర్క్ చేసి చూపించాలి. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఓట్లు వేయమని అడుక్కునే పరిస్థితి, అంటే మేము ఓట్లు అడగము, అభివృద్ధిని చూసే ఓట్లు వేసే పరిస్థితి తెచ్చుకుంటాం. ఇది నిబద్ధతతో చెప్తున్నాం. ఎందుకంటే సామాన్య కుటుంబీకులు వచ్చింది ఆయన కూడా, ఆయనకు అంగు ఆర్భాటాలు లేవు. ఇప్పుడు మేము కూడా అలాంటి ఆర్భాటాలు లేవు కనుక ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని ఉమ్మడి పాలమూరు జిల్లా అంటే మహబూబ్నగర్ పార్లమెంట్లో ఒక చక్కటి ఉదాహరణ చూపిస్తుంది. ఇంత ఆత్మకూరు.